ఆడాడా వాంగ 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 దండాలండి నమస్కారం ఏంటి పెళ్లి పనులు ఎట్టా జరుగుతున్నాయో చూడడానికి వచ్చారా కళ్యాణం వాయిదా వేయమని అడుగుదామని వచ్చినాను అదేంటన్నయ్య గారు అమ్మాయికి ఏదైనా అడ్డం అభే అది కాదమ్మా ఆ కొత్తగా వచ్చిన కమిషనర్ నా మీద ఎంక్రోచ్మెంట్ కేసు పెట్టినాడు పెళ్లి రోజునే అరెస్ట్ చేసి పరువు తీయాలని చూస్తున్నాడు నేను దా మాట్లాడేదా వాడెవరు మాట వినే టైప్ కాదంటనే అందుకే ఢిల్లీ లెవెల్లో ట్రై చేస్తుండా ఇది కుల్ల పెళ్లిలో ఏదో జరిగితే నమ్మ పరువేం గాను ఈ గొడవ అయ్యాక పెట్టుకుంటే మంచిదేమోనని అన్నయ్య గారు మీరు కొంచెం నెమ్మదిగా ఉండండి బాలా నువ్వు ఆ కమిషనర్కి ఫోన్ చేసేవ్ పెళ్లికి ఆంధ్ర సీఎం తమిళనాడు సీఎం అంతా వస్తా ఉంటారు అందుకనే సెక్యూరిటీ విషయం మాట్లాడదానికదా పిలిచిన అగో ఆ జాగాలోనేదా భోజనాలు అక్కడ రిసెప్షన్ బంతి కెట్టలేదన్నా వెయ్యి మంది దాకా తింటారు అనుకోండి మే అవును మంది కోయంబత్తూర్ అంట కదా నాయుడు అంట కదా మగ బిడ్డకే మీ ఇట్టా అయితా ఉండము మీకు రెండు ఆడకూతులు అంటనే నిజాయితీగా ఉంటారంట కట్నం ఎట్టేస్తా ఉండరు కట్నం తీసుకోవాలని కుర్రాలు ఉన్నారు కదా అలాంటి వాళ్ళకి ఇచ్చిచ్చేస్తాను కలియుగంలో మీ లెక్క మనుషులు చాలా తక్కువనే అవును మీ అయ్యా తాత సంపాదించిన ఆస్తులు ఏమైనా ఉన్నాయా నేను కష్టపడి సంపాదించిన ఐపీఎస్ సర్టిఫికేట్ అదివే పెరి ఆస్తి అయ్యా వణకం ఆ వాంగ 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 మన్నికిను లేట్ అయిందేమో అదల్లా ఉండొల్ల జస్ట్ 10 నిమిషం సాపడింగ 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 కన్ను కైరుసి సూపర్ గా ఉంటుంది ఏం లేదు ఫోన్ లో మా వియంకుడు తగలనాడు అదానమ గోవిందరాజ్ ఎక్స్క్యూజ్ మీ సర్ ఆయన గురించి మాట్లాడడానికి మీరు నన్ను పిలిస్తే భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోతాను అంత కోపం కమిషనర్ గారు అరెస్ట్ చేద్దరు కానీ ముందు భోజనం చేయండి సాపడ ముందు ఎందుకు కూడా అదే ఏం లేదు ఇదే అరెస్టు పెళ్ళి ఏదాకా ఆపితే బాగుంటుందేమో పెరిగే మనిషి సార్ అవరు తమిళనాటిలో పెరిగే మనిషి అనట్లా కానీ పెద్ద మనిషిగా చేతి వచ్చే సొత్తు వాటి వెనకున్న అక్రమాలు సాక్ష్యాధారతో నా దగ్గర ఉన్నాయి త్వరలో ఇంకా చాలా మంది పెద్ద మనుషులు బయటపడిపోతున్నారు ఐరమిన్ రుకా ఒక నిమిషం ఇదా ఇంగేరికే ఏందండి మీరు అన్నానికి పిలిచి అరెస్ట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు దా అన్నయ్యతో మాట్లాడినా రెండు కూతుళ్లకు పైసా కట్టడం లేకుండా పెళ్లి చేస్తాడంట ఒక్కొక్క మనిషి గుణం ఒక్కొక్క తీరునుంటది రండి అక్కడ చేతులు కడుగుతురు కానీ ఇది ఇక్కడే ఉంచండి

నాకేది నచ్చదో నీ కండ్లకు నచ్చదు నీ చేతులు నాకు నచ్చుతాయి నాకు ఇష్టం ఉండదో వాడిని చేతులు చంపుతాయి అర్థం చేసుకునే పెండ్లాన్ దొరకడం అదృష్టం మర్డర్ చేసే పెండ్లా దొరకడం నల్ల అదృష్టం ఎంత ముద్దస్తున్నావే నల్ల పిల్ల ఏం లేదే ఏం లేదేంటి నువ్వు లెవర్ గురించి మొక్కునుంటావు అదేం కాదులేవే రే మీనాక్షి ఫోన్ ఏమన్నా చేసిందా లేదురా నువ్వు ఉత్తరంలో నా నంబర్ కరెక్ట్ గానే రాసావా కరెక్ట్ గానే రాశాను రా ఒకవేళ ట్రైన్ లో బయలుదేరిందంటావా స్టేషన్ కిట్ట కూడా మన వాళ్ళు రెడీ గా ఉన్నారు అసలు ఆ అమ్మాయి వస్తుందంటావా మగాడివి నువ్వే పేరెంట్స్ భయపడి చేస్తుంటే అమ్మాయి అందులోనూ లేచిపోయి రావటం ఇది జరిగేదేనంటావా లేదురా నాకు నమ్మకం ఉందిరా మనలో మనకి టెన్షన్ ఎందుకురా ఓసారి అమ్మాయింటికి ఫోన్ చేస్తే ఏదో మెసేజ్ తెలుస్తుందిగా అమ్మో ఇంకేమైనా ఉందా వాళ్ళ తమ్ముడు కానీ ఫోన్ ఇస్తాడనుకో మన పని ఏరా పెళ్ళికొడక మనిద్దరం కలిసి ఏళ్ళు చదువుకున్నవరా నాలుగేళ్ళు నాలుగేళ్ళు ఈ నాలుగేళ్ళు నువ్వు మీనాక్షికే కాదు నాకు కూడా క్లాస్మేట్ వేగా ఈ నాలుగేళ్ళు మనందరం కలిసేగా తిరిగాం నేను నీ ఫ్రెండేగా ఒకరిని ప్రేమించడం కోసం ఇంకొకరికి ద్రోహం చేయాలరా మనం కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందామా మీనాక్షిని లేచి వచ్చేయమంటావరా నాయనా మినిస్టర్ వస్తున్నారు కొంచెం వచ్చిపోరాదు మీ మామ బెంచి కారి పంపిండు నీకు పెళ్లి బహుమారని అంటా పిల్లని చూడాలే నేనంతా బంగారమే నువ్వు తాత్రి కూడా జాగలేదు నీ స్నేహితుడల్లో ఉన్నాడే గెస్ట్ పంపమని రాదే ఒక పక్కన పెళ్ళికి సిద్ధపడుతూ అవతల మా సిస్టర్ని లేచి వచ్చేమంటావరా మనకు కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందాం ఈ చాటు మాట వ్యవహారాలు వద్దనేది నిజాయితీ గల్లాడవైతే ధైర్యంగా చెప్పు ఏంటి నీ ఉద్దేశం యారు యారు ఎన్నా ఏం చెప్తున్నావు ఎవరు నువ్వు నమస్కారం అండి వణకం నేను హైదరాబాద్ నుంచి వచ్చాను మీ వాడు మా సిస్టర్ క్లాస్ ఉత్తురు నువ్వు మా సిస్టర్ని ప్రేమించడం తప్పు కాదు లేచి మంటమే తప్పు నువ్వు ఎంత చీప్గా సలహా ఇచ్చినా తను ఎప్పటికలా చేయదు మేమంటే అంత గౌరవం తనకి అలాగే తనన్నా తన అభిప్రాయం అన్నా మాకు అంతే గౌరవం తను కూడా నేను ఇష్టపడుతుందనే మాటకి మేము ఎంత గౌరవం ఇస్తున్నాము నీ మాటకి మీ వాళ్ళు గౌరవిస్తే మా సిస్టర్ని నీకు ఇచ్చి పెళ్లి చేయడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు కొంచెం క్షమించండి మాటు వ్యవహారాలు నాకు నచ్చవు మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది మనందరు పరువు ఇంకా కిందకి దిగజారకూడదని నేను ఇక్కడికి వచ్చాను లేకపోతే మీ వాడి మూలంగా ఎంత పెద్ద ఘనకార్యం జరిగేదో మీరు ఊహించగలరు అనుకుంటాను ఉదయ్ ఇందులో ఎటువంటి బలవంతం లేదు నీకు మా సిస్టర్ కావాలనుకుంటే ధైర్యంగా నీ అభిప్రాయం మీ వాళ్ళకి చెప్పు అలాగే మీ వాడి అభిప్రాయం మీకు నచ్చితేనే లేకపోతే లేదు మీ వాడి నిర్ణయం మంచిగా చేయడో తెలుసుకోవాలంటే మా గురించి కూడా మీకు కొంచెం తెలియటం మంచిది అమ్మా నానా ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని మేము పరిచయం చేసుకోవాల్సి వచ్చినందుకు మమ్మల్ని క్షమించండి నా పేరు ఆనందరావు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్లో సెక్షన్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను ఈవిడ నా భార్య కమల అదే ఆఫీస్లో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తోంది ఈ మధ్యనే సొంతంగా ఓ ఇల్లు కూడా కట్టుకున్నాం అది మా అమ్మాయికి ఇచ్చేయాలనుకుంటున్నాం అందులో తనకి వాటా వద్దన్నాడు మా అబ్బాయి కోర్స్ మీ దగ్గర పనిచేసే గుమస్తాతో పోల్చుకున్నా మేము సరిపోకపోవచ్చు కానీ నీతి నిజాయితీ విషయంలో మాత్రం అమ్మవారు మమ్మల్ని కుబేరునే చేసింది ఆ అమ్మ సన్నిధిలో నిలబడి చెప్తున్నాం మా పిల్ల బంగారం మీ బిడ్డ మీకెంత అపరూపం మా బిడ్డ మాకంతే అంత సులభంగా మా పిల్లని మేము వదులుకోలేం అందుకే రండి అటు పక్క కళ్ళి మాట్లాడుకుందాం ఇంకేం మాట్లాడిన అంతా మా అబ్బాయే చూసుకుంటాడు మీ రండి ఆహా పిల్ల ఏర్పాటు చూడదాం అందరికీ తమ్మి చాలా పద్ధతిగా మాట్లాడావు పెద్దోడిని చెప్తున్నా కొంచెం అట్టలు మాట్లాడదాం వాంగా తమ్మి